ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. ప్రియులారా, మనమందరమును ఎటువంటి శ్రమలు కష్టములు మనకు ఎదురైనప్పటికీ నిరీక్షణ గలవారమై స్తుతించుదుముగాక. నా ప్రాణమా, నాలో నీవేళ కృంగియున్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవునియందు నిరీక్షణయుంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు అని చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను అని చెప్పిన కోరాహు కుమారుల వలె మనమందరమును మన ప్రాణముతో చెప్పుకొందుముగాక. నిరీక్షణ గలవారమై కృంగిపోక స్తుతించుదుముగాక, సంతోషించుదుముగాక. శ్రమలయందు ఓర్పు గలవారమై ప్రార్థనయందు పట్టుదల కలిగియుందుముగాక. పెనూయేలులో ఒంటరిగా యాకోబు దేవుని సన్నిధిలో పెనుగులాడి ప్రార్థించినట్లుగా మనమును ప్రార్థించుదుముగాక. గొప్ప విజయమును పొందుదుముగాక. దైవాశీర్వాదములను పొందుదుముగాక. యాకోబు తన నిజస్థితిని ఒప్పుకొని ప్రార్థించి రక్షణ భాగ్యమును పొందుకొని దేవుని కుమారునిగా ఇశ్రాయేలుగా మారినట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. పాపము శాపము తొలగిపోయెను, సూర్యోదయమాయెను, చీకటి తొలగిపోయెను, దుఃఖము తొలగిపోయెను, భయములన్నీ తొలగిపోయెను.
పెనూయేలులో యాకోబు ప్రార్థించగా కన్నీటిని తుడిచి ప్రభువు దీవించెగా. పెనూయేలులో యాకోబు ప్రార్థించగా కన్నీటిని తుడిచి ప్రభువు దీవించెగా. నీ పేరు ఇశ్రాయేలు, నీ భాగ్యము బహు గొప్పది. నీ పేరు ఇశ్రాయేలు, నీ భాగ్యము బహు గొప్పది. ప్రార్థనే ప్రార్థనే విజయము నీచును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.
ప్రియులారా, మన సమస్యలన్నీ తొలగిపోవునట్లుగా ప్రార్థించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ప్రతి ఒక్కరి సమస్యలు తొలగించుమని, ప్రతి ఒక్కరి కన్నీరు తుడువమని, ప్రతి ఒక్కరికి రక్షణ, స్వస్థత, శాంతి, సమాధానములు కలుగు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.